సమంత రూత్ ప్రభు ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఏమి మాయ చేసావే, ఫ్యామిలీ మ్యాన్ 2 వరకు చేసిన ఆమె పాత్రలు ఎన్నో మెప్పించాయి. అయితే సమంత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేది. ఆమె తన ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్, వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ ఎప్పటికప్పుడు ఫ్యామిలీతో, అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉండేది. చైతుతో విడాకుల తర్వాత బాగానే యాక్టివ్గా ఉండే ఆమె ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తిగా సైలెంట్ అయిపోయింది. జూలై 21 ప్రమోషన్ పోస్ట్ తర్వాత అప్పటి నుంచి ఏ పోస్ట్ పెట్టలేదు. అయితే శ్యామ్ సోషల్ మీడియాకి దూరంగా ఉంటుంది అంటూ పెద్ద చర్చ జరుగుతుంది. కాఫీ విత్ కరణ్ షో తర్వాత పెద్ద నెగిటివిటీ అందుకుంది. షోలో చైతుని ఎక్స్ హస్బెండ్ అని మెసేజ్ చేయడము ఇంకేమో తెలియదు కానీ అప్పటి నుంచి వరుసగా ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు చాలామంది. అప్పట్లో ఆమె సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం లేదు. అలాగే రీసెంట్గా ఆమె ఎయిర్పోర్ట్లో కనిపించినప్పుడు ఆమె చేతిలో ఒక బుక్ కనిపించింది. ఆ బుక్ పేరు you can heal your life. మీ లైఫ్ని మీరే లైన్ చేసుకోవచ్చు అని మీనింగ్ ఉంటుంది. దాన్ని బట్టి చూస్తుంటే చైతు విషయంలో ఇంకా బయటపడే విషయంలోనే ఇంకా సమంత ఉందనేసి తెలుస్తుంది. నెగిటివిటీ ద్వారానే వెకేషన్లో, షూటింగ్లో మాత్రం టైం స్పెండ్ చేస్తూ మెంటల్ హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటే ఆమె ప్రయత్నం చేస్తుంది అని తెలుస్తుంది. ఏది ఏమైనా ఆమె సైలెంట్గా ఉండడం చాలా బాధాకరమైన విషయం.